కానీ అప్పుడు చేసినట్టు చేసిరుగా, ఈ సెట్ రెడీ చేయమని చెప్పిన ఇవి చేసిరుగా, ఓకే చేసిరుగా అంటాను. కాజల్ అడిగినావా?
కడుక్కొనే పోయినాము.
కడుక్కొనే దండం
పెట్టొచ్చినావా? పెట్టి బొట్టు గిట్ల పెట్టుకోవా? పోయి పసుపు కుంకుమ వేసి ఆడ బొట్టు లేదా ఆడ?
మళ్ళా లేదు.
సర్లే, ఇప్పుడు ఈ నుంచి ఇటు వీళ్ళకేనా అయితే? ఇక ఇటు వీళ్ళకి, ఇటు వీళ్ళది.
అదంతా
అటు ఉందా? అదే ఊపడుతుంది బాగా. ఇది పర్వాలేదులే, పర్వాలేదు. కానీ ఉప్పలమ్మ దగ్గర అట్లా చేయకండి, లేట్ చేయకండి. చాలా ఏండ్లు అవుతుంది, చాలా ఏండ్లు అవుతుంది అమ్మవారిది. అట్లా చేయకూరి,
సామాన్లు
పెట్టుకోవాలి, పెట్టుకో కొంచెం వాళ్ళది కొంచెం క్లిక్ అయినట్టు అవుతారు, ఏం కాదు. ఎట్టనో అట్టనో బయట పడ్డట్టు అయ్యి ఏదో ఒక రూట్లోకి వెళ్తారు. కానీ నువ్వు ఆ తల్లికి మొక్కి, తల్లిని ఎందుకంటే నువ్వే ఆ రోజు నీకోసమే మొక్కిరు కాబట్టి, ఆ పర్పస్ చేసిరు కాబట్టి చేసుకోవడం బెటరు, మంచిదన్నమాట. అట్లా ఇది రూముల వాళ్ళదా? రెండు రూములా? ఒక రూమా?
రెండు మూడు అయితే రెండు
రెండు రూములు,
రెండు ఇప్పుడు ఒక రెండు
చేసింది.
రెండు రూములు వాళ్ళ సామాన్ పెట్టుకున్నారా? సరే, నువ్వు ఆ ప్రకారం ఇవాళ చేసుకో, ఓకేనా? నీకు నీ పర్పస్లో నీ ఎటు పోయినా ఎక్కడికి పోయింది, ఎట్లా పోయిందో అట్లా వచ్చి చేస్తా, ఓకేనా?
చూస్తారా సార్?
చెప్పండి. గద్దే లేదా మరి కింద?
వేసింది. వచ్చింది పట్నం అని వేసింది. పెద్ద పట్నం వెయ్యలే.
పుట్ట ఉండేనా మీకు అప్పుడు?
లేదు, అక్కడ ఇంటికాడ ఉండే, మేము కొనుక్కున్నప్పుడు అక్కడ ఉండే, ఆ ఇంటికాడ ఉండే, నడుము ఉండే.
అక్కడ ఇంటికాడ ఉండే.
మీదేనా?
జాగా జాగా కాకపోతే
మంచిగా ఉందా అది?
కొంచెం
పెంకుటిల్లు మీద మా ఇంట్లో పామే ఉండే. అది వదిలిపెట్టి అమ్ముకున్నారు, వచ్చింది కథ.
ఆడ పాము కూడా పడేది ఊరికే.
మరి ఎందుకు వదిలిపెట్టారు అది?
ఇక లోపలికి అయింది ఇల్లు.
ఏ ఊరు అది?
ఈయనే.
ఏ ఊరు అది?
ఇదే
సోమవారం కన్నా.
నడువులు ఉండే. అక్కడి నుంచి వచ్చిన చాలా పైసలు ఉండేది దగ్గర.
అక్కడ స్థలం మంచిదేగా, మరి ఎందుకు పోగొట్టిరు అంటున్నా.
ఎక్కడ గట్ల చేసిండు.
పెట్టిరు కానీ కొంచెం బాండవ లెక్క మన కింద గద్దె లెక్క ఎత్తే బాగుండు.
అదే గదే.
ప్లేస్ ఇప్పుడు వేరేటోళ్ళకి అమ్మిరా?
అమ్మినాం.
వాళ్ళు ఇల్లు కట్టిన అలా. ఆ ప్లేస్ అదృష్టం.
అది ఉంచుకొని అమ్మకోకుండా అది ఉంచుకొని ఇది కొన్నా.
ఏందో కథ పీడ, మంచిగా ఉండే. ఉందా వాటర్ బాటిల్ బయట?